ఇక Mithuna Rassi వారి ఫలితాలని పరిశీలిస్తే స్వయం కృషి ఎక్కువగా ఉంటుంది. తాము చేసినటువంటి కృషికి తగినటువంటి ప్రతిఫలం కూడా లభిస్తుంది. మృగశిర నక్షత్ర జాతకులు ఏదైనా పారిశ్రామిక రంగంలో కానీ సాంకేతిక రంగంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళు చేసేటటువంటి కృషికి తగినటువంటి ఫలితం పై అధికారుల గుర్తింపు ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఆర్ద్ర నక్షత్రం వాళ్ళు విపరీతమైనటువంటి శ్రమని ఉద్యోగంలో చేసి చాలా సంతోషాన్ని అనుభవిస్తారు. యథార్థమైన విజయ ఫలితాన్ని సాధించి తీరుతారు. పునర్వసు నక్షత్రం వాళ్ళు మాత్రం కొద్దిగా బద్ధకం అని అంటారే, ఆ కారణంగా తమలో ఉన్నటువంటి అమోఘమైన ప్రతిభని మాత్రం పైకి తెచ్చుకోలేకపోతారు. కాబట్టి విశేషంగా కృషి చేస్తూ తమలో ఉన్నటువంటి ప్రతిభని ప్రదర్శించేందుకు తగినటువంటి అవకాశం వాళ్ళు చేసుకోగలిగితే నిశ్చయంగా వాళ్ళు గుర్తింపుని పొంది తీరుతారు. వినాయకునికి అద్భుతమైనటువంటి గరికతో పూజ చేస్తూ ఆయన ఆశీర్వచనాన్ని పొందగలిగిన అవకాశం ఈ వారం మనకి కరతల ఆమలకం అవుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారం అవకాశం ఉంటే పదహారు ఉండ్రాళ్ళని ముత్తైదువులకు కానీ దానం చేసుకున్నట్టయితే సత్ ఫలితాన్ని ఇయ్యగలుగుతుంది. ఈ వారం ఈ రాశివారు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్టయితే ఆలోచించి పెట్టవచ్చు.